Hey guys, good morning, welcome back to my new vlog. So ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియో అయితే చాలా రోజులైంది వీడియో పెట్టి. సో ఇప్పుడు మార్నింగ్ అయితే టైం 6:30 అవుతుంది. సో మా విలేజ్లో లొకేషన్ అనేది ఎలా ఉందో చూడండి ఒకసారి. మంచు కొండలు, మంచు పడుతూ ఉంది. సో ఎంత సూపర్గా ఉందో లొకేషన్ అయితే చూడండి. ఇప్పుడే మార్నింగ్ అయితే 6:30 అయింది టైము. సో మొత్తం మంచు కొండలు, మంచు అయితే పడుతుంది. సో ప్రస్తుతానికైతే లొకేషన్ అయితే చల్లగా ఉంది అయితే లొకేషన్ అయితే. సో వీడియో అయితే చాలా రోజులు అయిపోయింది. సో మా ఇక్కడైతే మిద్ది మీద అయితే మా అమ్మ కట్టెలు అనేది ఎండబెట్టున్నది. సో అవి పచ్చి కట్టెలు, అలాగే ఎండకి ఎండాలనేసి కట్టెలు అనేది ఎండబెట్టింది మిద్ది మీద. బయలుదేరాలి, పనికైతే బయలుదేరాలి కాబట్టి. సో నెక్స్ట్ మనం బైక్ అయితే కడగాల. మొత్తం బుడద బుడద అయిపోయింది బైక్. సో బైక్ని కడగాలి. బైక్ అయితే చూడండి, మన బైక్ అయితే మొత్తం బుడద బుడద అయిపోయింది. సో ఈ బైక్ని అయితే నీట్గా కడుక్కొని మనం పనికైతే బయలుదేరాలి. సో రొటీన్ వ్లాగ్ కాబట్టి తెలిసిందే కాబట్టి మనం పనికి వెళ్ళాలి. ఇంకా టైం అయితే 6:40 అవుతుంది. సో బైక్ని అయితే నీట్గా కడిగేసి, బైక్ మీద అంతా మంచు అనేది పడిపోయింది. అండ్ మా అమ్మ కూడా ఇక్కడ ఉంది. ఏం క్యారీ చేసినామా? ఏం క్యారీ చేసినావా?
బీన్స్.
బీన్సా? ఏం బీన్సా?
Beans, carrot.
Beans carrot చేసిందంట మా అమ్మ క్యారీకి. సో ఇంకా నెక్స్ట్ పనికైతే బయలుదేరాలి.
నెక్స్ట్ బైక్ అయితే కడిగేసినాము. నెక్స్ట్ ఇంకా పనికి బయలుదేరాలా. ప్రస్తుతానికైతే బయలుదేరేసాం. సో నెక్స్ట్ ఇంకా బయలుదేరేసి మనోళ్ళతో కలుసుకొని అయితే పనికి వెళ్ళాలి. మా ఏరియాలో అయితే మంచు అయితే బీభత్సంగా పడుతుంది. చూడనట్లయితే చలి భయంకరంగా ఉంది. మీ ఏరియాలో ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి. లేకపోతే ఎక్కువ చలి ఎక్కువ ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. సో చూడండి ఒకసారి ఎదురుగా చూడండి, రోడ్డే కనబడలేదు అసలు, అంత మంచు పడుతా ఉంది. భయంకరంగా మంచు అయితే పడుతుంది. ఇదైతే క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, మంచుతో అయితే సూపర్గా ఉంది. చూడండి మొత్తం మంచు మంచే. ఏదేమైనా ఎండాకాలం అంటే చలికాలమే చాలా బాగుంటుంది. క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్ అయితే చలికాలం అయితే. నాకైతే చలికాలమే బాగుంటుంది, ఎండాకాలం కన్నా వర్షాకాలం కన్నా చలికాలం చాలా బాగుంటుంది.
ప్రస్తుతానికైతే మన డ్రైవర్ అయితే వచ్చినాడు. మన డ్రైవర్ వచ్చినాడు ఈరోజు.
అవును, డ్రైవర్
ఏం డబ్బు ఎంతసేపు వచ్చేది? ఎప్పుడు బుక్ చేసింది?
కారు తోలుతున్నాడు డ్రైవరు.
ఎప్పుడు బుక్ చేసింది బండి? ఇంత లేట్గా వస్తున్నావే. ఇదిలాగైతే బాడిగిం బాబు, కట్ చేస్తాం.
కట్ చేసి పల్లెరా శనివారం వాడ కట్ చేస్తాడా.
సో ప్రస్తుతానికైతే పబ్లిక్ సర్వీస్ అయితే వచ్చినాము. సో మన బ్యాచ్ మెంబర్స్ పనికి అయితే బయలుదేరాలా.
బండి మార్చారు, వారంకి ఒక బండి మార్చడానికి మన దగ్గర ఏమైనా మా నాయన అచ్చుముట పడుతున్నాడే.
ఏం బచ్చందు బాగుండవా?
ఏమి అట్లా ఇప్పుడు
అందంగా ఉండవా?
అందంగా లేదు. ఏ మనిషి కంటే అది పెళ్లి కాడ వచ్చా ఉన్నది కడప దెల్ల. అది కడపకు పోయేసిన నీళ్లు మారింది కదా, ఒక రంగు మారింది.
అది
ఏడకొచ్చేసాం కదా మళ్ళీ ఒరిజినల్ కలర్ వచ్చేస్తుంది. లేదు లేదు, తిరుపతి గడ్డ ఎక్కినాం అనుకో కలర్.
ప్రస్తుతానికైతే మన పెట్రోల్ బంక్ కాడికి వచ్చినాం పుత్తూరులో. సో మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ పెట్రోల్ పట్టుకొని. సో పనికైతే బయలుదేరాలా ఇక్కడ నుంచి అయితే. నెక్స్ట్ టిఫిన్ అంగడి కాడ అయితే కలుసుకున్నాం. ప్రస్తుతానికైతే టిఫిన్ అంగడికి అయితే వచ్చినాము వడవలపేటలో. ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే టిఫిన్ చేస్తా ఉన్నారు. ఇదిగోండి మన వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడ భీముడు ఎందుకు అలా చూస్తున్నాడో తెలియదు, కొత్తగా చూస్తున్నాడు భీముడు అయితే.
ఇంటికి పంపించేస్తాడు మేడం వాళ్ళు కలిసి ఇచ్చేస్తారు కదా.
ఈయనైతే ఆనందంగా ఉన్నాడు, దోశ దోశ అనేసి ఆనందంగా ఉన్నాడు. ఏంది బా గిన్నెదా?
చెప్పాలి కదా, ఇంకేదో ఉంటానంటే
ఏదో అంతగా భయపడుతున్నావా?
అదేంది అటు భయపడతారబ్బా వీడియోలు తీసి.
కదా, అందుకని.
ఏ గిన్నె పెట్టుకున్నా టిఫిన్కి వచ్చినామా?
అడుక్కుంటారు.
అయ్యో ఈ మనిషి మేలు. విజయ్ అయితే దో విజయ్ అయితే. ప్రస్తుతానికైతే ఉద్దువాళ్ళు అయితే వేసుకున్నాను. బాలన్న కూడా ఉద్దువాళ్ళు వేసుకున్నాడు. సో చాలా రోజులైంది ఉద్దువాళ్ళు తిని, అందుకనేసి ఉద్దువాళ్ళు పెట్టుకున్నాం ఈరోజు. మొత్తానికైతే ఈరోజు ఉద్దువాళ్ళే తినాలి.
యా ఎస్ ఎస్ వాడు దోశలు పెట్టాలని బాధపడుతున్నాడు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ దోశ తినండి. ఎలా తినాలో ఈ ఎపిసోడ్ లో నేర్పిస్తాను.
ఎలా తినాలో నేర్పిస్తాడు దోశ తినేది.
నెక్స్ట్ ఎపిసోడ్ లో అన్న వాళ్ళు ఎలా తినాలో నేర్పిస్తాడు.
వాళ్ళు ఎలా పిసకాలను నేర్పిస్తాడు.
వాళ్ళు ఎలా నానబెట్టాలో తెలుసుకోవాలిరా.
ప్రస్తుతానికైతే బిల్డింగ్ అయితే వచ్చేసినాము. ఇప్పుడు మీరు ఆల్రెడీ చూసి ఉంటారు పోయిన లాస్ట్ వీడియోలో బిల్డింగ్ మీకు. సో ఇదే అండి బిల్డింగ్. లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసుంటారు వీడియో బిల్డింగ్ అనేది. సో ఈ బిల్డింగ్లోనే మనకు నెక్స్ట్ వరకు ఫస్ట్ ఫ్లోర్లో పట్టి పెడుతున్నాము. సెకండ్ కోట్ అనేది పెట్టాలా. ఫస్ట్ కోట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ సెకండ్ కోట్ అనేది స్టార్ట్ చేసాం. నిన్న కొద్దిగా స్టార్ట్ చేసాం, ఈరోజు వాల్స్ పెట్టాలా. సో వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. సో ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే కష్టపడుతున్నారు ఇక్కడ. ఆల్రెడీ వచ్చేసినారు ముందుగానే. చూసిగా చూసిగా కిందకి లేపు, పైకి లేపు, పైకి లేపు. సో మన వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. ప్రస్తుతానికైతే మన వాళ్ళు ఇక్కడ పట్టి మూటలు అయితే మోస్తూ ఉన్నారు పైకి ఫస్ట్ ఫ్లోర్కి. సో మనం కూడా వెళ్ళాలి. సో దీపక్ బాయ్ అయితే మోస్తున్నాడు. నెక్స్ట్ హరి, నెక్స్ట్ నాగా. ఎత్తుపెట్టే నాగా.
కిల్లి మాంజారో వత్త కల్లి మాంజారో యారో యారో.
ప్రస్తుతానికైతే మూటలు అయితే మోస్తాను, పట్టి మూటలు అయితే. ప్రస్తుతానికి మూటలు అయితే మోస్తాను. వెనక హరి చూడండి. సో your రూమ్లో అయితే అవాలే మరి. సో అండి మూటలన్నీ తెచ్చి వేసినాము అందరూ అయితే. ప్రస్తుతానికి అయితే మూటలు తెచ్చి వేసినాము. నెక్స్ట్ పట్టి అనేది కలపాలా.
ప్రస్తుతానికి ఈ బెడ్రూమ్ అనేది కంప్లీట్ అయిపోయింది, సెకండ్ కోటు. సో ఈ బెడ్రూమ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే హాల్లోకి అయితే వచ్చినారు మన వాళ్ళకి. టీ బ్రేక్ తీసుకున్నారు అందరూ. నాగా, టీ బ్రేకా?
వీడియో తీస్తాడు.
నువ్వు.
ఇది టీ కాదు, వేడి నీళ్ళు.
ప్రస్తుతానికైతే మన వాళ్ళు టీ బ్రేక్ అయితే ఉన్నారు. మళ్ళీ పనిలో దిగాలి.
నేను వచ్చిందంటే మన కోసం ఉండి ఉండి ఎవరు రాకపోయే కానీ చెప్పినట్టు మన ఊరు చెప్పాలంటే మన వెళ్ళిపోయిందంట.
నిన్న
మచ్చా, ఏయ్, మచ్చా, ఏంది అది?
గంట
సంక్రాంతి మర్చిపోతా సంక్రాంతి మర్చిపోతా అంటావు.
గంట బయట వస్తే
తుడుచుకుంటూ తుడుచుకుంటూ వచ్చేయాలి.
ఏయ్, ఏరా కొంచెం సౌండ్ రప్పించున్నారు రే. నిన్న మొన్న ఒక బొట్టు కాలేదు రా బిడ్డకి రా రే. ఏం పని చేయలేదు, ఏం పని.
ఈరోజు పనితనం అయ్యా, ఉంటాయి.
అది మామూలే కానీ.
సో ప్రస్తుతానికైతే హాల్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈ హాల్ అంతా సెకండ్ కోటు కంప్లీట్ అయిపోయింది. సో ఇదంతా కంప్లీట్ అయిపోయింది హాలు సెకండ్ కోటు. అండ్ ఈ బెడ్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు కనిపిస్తున్నది కొద్దిగా చెమ్మంది గోడ పెట్టినాము చూడండి, ఇప్పుడు కూడా కనిపిస్తుంది మీకు, చెమ్మ కనిపిస్తుంటుంది గోడ. ఈ బెడ్రూమ్ అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే ఈ బాల్కనీ, డైనింగ్ హాలు, కిచెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వాల్ ఒకటి ఉంది ఇంకా, అండ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా అవర్ పోర్షన్కి అయితే వెళ్ళినారు మన వాళ్ళు. సో అవర్ పోర్షన్ కూడా కంప్లీట్ చేశారు ఈరోజు. సో అవర్ పోర్షన్కి అయితే మన వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారు మొత్తం మెటీరియల్ అంతా ఇచ్చుకొని. సో అవర్ పోర్షన్లో అయితే కలుద్దాం. ప్రస్తుతానికైతే సెకండ్ పోర్షన్ అయితే వచ్చేసాము. సో ఇప్పుడు ఇది సెకండ్ కోట్ పట్టి పెట్టాలి ఇది మొత్తం. సో ఆల్రెడీ బెడ్రూమ్లో అయితే కడతా ఉన్నారు. సో మేము కూడా ఇంకా కింద అనేది పెట్టాలా. సో ప్రస్తుతానికి అయితే పట్టి కలుపుకుంటున్నాం. సో ఈ సెకండ్ పోర్షన్ అయితే సెకండ్ కోట్ కంప్లీట్ చేయాలి ఈరోజు ఎట్లాగైనా. ప్రస్తుతానికైతే భోజనం టైం అయింది. సో అందరూ కూర్చొని అయితే తింటాను. అందరూ క్యారీలు తెచ్చేసినారు ఇంటికాడ నుంచి. సో అందరూ క్యారీ తెచ్చుకునేసినారు. భోజనం టైం అవుతుంది. తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని అండ్ మళ్ళీ ఆ వర్క్లో దిగేయాల. ప్రస్తుతానికైతే మన వాళ్ళు పనిలో దిగేసినారు. ఆల్రెడీ సెకండ్ పోర్షన్లో సీలింగ్ కూడా పెడతా ఉన్నారు. బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది, 2 బెడ్రూమ్లు అండ్ హాలు, కిచెన్ ఉంది ఇంకా కంప్లీట్ చేయాల్సింది. అండ్ కబోర్డ్లు ఉన్నాయి ఇంకా. ప్రస్తుతానికైతే సెకండ్ పోర్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మన వాళ్ళు భయంకర హార్డ్ వర్క్ చేసినారు. సో అందరూ వెరీ గుడ్ హార్డ్ వర్క్ చేసినారు అంతా. 2 పోర్షన్లు అయితే సెకండ్ కోట్ పట్టి కంప్లీట్ అయిపోయింది. సో రూమ్లు అయితే మీరు చూసే ఉంటారు. సో ఎంత హార్డ్ వర్క్ అయితే అంత హార్డ్ వర్క్ జరిగింది ఈరోజైతే. ప్రస్తుతానికైతే టైం అయితే అయిపోయింది మనకి. సో ఇంకా కడుక్కొని అయితే బయలుదేరాలా, టైం అయితే అయిపోయింది. సో అన్ని డబ్బాలన్నీ క్లీన్ చేసుకొని నెక్స్ట్ ఎత్తుకేసి మనం బయలుదేరాలా. సో అందరూ అయితే బయలుదేరేసారు, చీకటి అయిపోతుంది మొత్తానికి. సో ఈ డబ్బాలన్నీ మొత్తం క్లీన్ చేసి రూమ్లో పెట్టేసి మనం బయలుదేరాలి. ఇంకా
రెడీ చేసుకో. అయిపోయింది అదే
ఏమే
ప్రాబ్లం దొరికింది ఒకటి.
నీళ్ళల్లోనా?
దాన్ని ఎట్టపోయింది పద్య.
సో ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే టైం అయింది కాబట్టి ఇక్కడ కడుక్కుంటున్నారు అందరూ.
బావి ఉంది.
ఇంకే ఇంటికేనా? ఇంటికేనా?
అంతే
అంతే కదా, అంతే కదా.
అదే పదవుల పని.
అంతే, ఇంటికి పోవాలా ఎవరికి పోవాలా? డాడీ పోవాలా రే.
Wine shop.
ప్రస్తుతానికైతే టైం 6 అవుతుంది, అందరూ బయలుదేరేస్తాము. సో సో ఇప్పుడైతే బయలుదేరేసినారు, ఇంటికి బయలుదేరాలా. సో అందరూ బయలుదేరేసినారు, ఇంటికి అయితే బయలుదేరాలా. సో అందరూ అయితే బ్యాగులు వేసుకొని అయితే బయలుదేరేసినారు, ఇంటికైతే ఇంక బయలుదేరాలి. సో ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చేసినాము. సో కొద్దిగా లేట్ అయింది, ఈరోజు శనివారం కదా, సో పేమెంట్లు అవి ఉంటాయి కాబట్టి కొద్దిగా లేట్ అయింది. సో ఇప్పుడు టైం అయితే 8:30 అవుతా ఉంది. సో ఇంకా ఇంటికి వచ్చేసినాం, స్నానం అయితే చేసినాను. సో ఇంకా భోంచేసి సో ఎడిటింగ్ అనేది చేయాలి వీడియోని. సో ఫ్రెండ్స్ చూసారుగా, సో ఇది నా డే 1 లైఫ్ జర్నీ. సో రోజువారీ నా లైఫ్లో జరిగే పని ఇదే రోజు అనేది. సో వీడియో అయితే మీరు చూసుంటారు, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు బాగా ఎంటర్టైనర్గా ఉంటుంది. సో వీడియో అయితే చూసుంటారు, బాగా ఎంజాయ్మెంట్ అయి ఉంటారు. కాకపోతే కొద్దిగా మా పిల్లలు కొద్దిగా మధ్య మధ్యలో కామెడీ చేస్తారు. సో దాన్ని సీరియస్గా తీసుకోకండి. సో మేము పని కాడ అంతే కామెడీగా ఉంటాం. అలా కామెడీగా చేస్తేనే పని కూడా కొంచెం మనకు ఫ్రీగా అయిపోతుంది. హార్డ్ వర్క్ చేసేటప్పుడు ఎక్కువగా మనకి బాడీ పెయిన్స్ అనేవి లేకుండా, సో హార్డ్ వర్క్ చేయాలి కాబట్టి అట్లా కామెడీ చేసుకుంటా కొద్దిగా నవ్వుకుంటా పని అయితే ఫాస్ట్గా జరిగిపోతుంది. సో మా పిల్లలు అయితే సో అలాగే మధ్య మధ్యలో కొద్దిగా కామెడీ చేస్తారు, సో అడ్జస్ట్ చేసుకోండి. మరొకటి ఇంకోటి విషయం ఏంటంటే వీడియోలలో మీకు కొద్దిగా వాయిస్ అనేది క్లారిటీగా రాకపోవచ్చు, సో అడ్జస్ట్ చేసుకోండి కొద్దిగా కొన్ని రోజులు. సో మైక్ అనేది కూడా తీసుకుంటాను. సో ఇంకోటి ఏమంటే అదే మీకు కొద్దిగా వాయిస్ అనేది క్లారిటీగా లేకపోవచ్చు, సో అడ్జస్ట్ చేసుకోండి. సో అలాగే వీడియో అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేసినాను. సో ఇప్పుడు టైం అయితే సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయింది. సో టైం అయితే చూడండి, టైం అయితే ఎంత అవుతుంది చూడండి, 11:44 అవుతుంది. సో ఈ టైంకి అయితే ఎడిటింగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకా అప్లోడ్ పెట్టాలి వీడియోని. సో అదొక 3-4 గంటలు పడుతుంది. సో చాలా పని చేసి అండ్ ఎడిటింగ్ చేసి సో మొత్తం టైర్డ్ అయిపోతుంది. సో అందువల్ల ఈ వీడియోలు కొద్దిగా లేట్ అవుతాయి. సో కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి.
తొందరలో మీకు కంటిన్యూగా వీడియో పెట్టేట్టుగా అయితే ట్రై చేస్తాను. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, పక్కనే లైక్ బటన్ అనేది ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారు, కానీ లైక్ చేయలేదు వీడియో అనేది. వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు బాగుంటుంది ఎంటర్టైన్మెంట్గా. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Seenu life style vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.